నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చెన్నూరు పట్టణ పోలీస్ పెట్రోలింగ్లో భాగంగా కిష్టంపేట శివారులో అనుమానాస్పదంగా ఉన్న ఐదుగురు యువకులను తనిఖీ చేయగా వారి వద్ద నుంచి తొంభై గ్రాముల గంజాయి లభించడమైనది. వెంటనే వారిని అదుపులోకి తీసుకొని వారి వద్ద ఉన్న మూడు సెల్ ఫోన్లు సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. పట్టుబడ్డ వారిని విచారణ జరిపిన అనంతరం వారిపై కేసు నమోదు చేయడం జరిగింది.
ఈరోజు చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని కిష్టంపేటకు మేము పెట్రోలింగ్ చేసే క్రమంలో ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు పెట్రోలింగు మా సిబ్బంది ఎస్ఐ గారు మా సిబ్బందితో కలిసి పెట్రోలింగు కిష్టంపేట శివార్లోకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక ఐదుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించిండ్రు. కనిపించడంతో మమ్మల్ని చూసి వాళ్ళు పారిపోయే క్రమంలో వాళ్ళను మేము పట్టుకొని విచారించగా వారి దగ్గర నుంచి వెళ్ళి ఒక పాలిథిన్ కవరు కనబడ్డది. ఆ పాలిథిన్ కవర్లో చూసి తీసి చూసేసరికి అందులో నిషేధిత గాంజాకు సంబంధించిన ప్యాకెట్ ఒక తొంభై గ్రాముల ప్యాకెట్ కనబడ్డది. వారిని విచారించి విచారించి పోలీస్ స్టేషన్ తీసుకొని రావడం జరిగింది. వీళ్ళు ఏంటంటే ఐదుగురు ఉన్నారు వీళ్ళు మొత్తము. వాళ్ళు జనగామ రజనీకాంత్, సయ్యద్ అజ్జు, అలాగే దాసరి అరుణ్, జాడి సాయి పవన్, ఎండి తౌఫీక్ అనేవాళ్ళు. వీళ్ళు ఐదుగురు చెడు వ్యసనాలకు బానిస అయిపోయి అలాగే గాంజాకు అలవాటు పడి వీళ్ళు మహారాష్ట్రలోని చంద్రపూర్కు అక్కడ గాంజాయి తెచ్చుకొని వచ్చేసేసి దాన్ని ఇక్కడ వాళ్ళు తాగ తాగ గాంజా తాగుతూ అలాగే మిగిలిన దాన్ని డబ్బులకు ఇక్కడ ఉండే యువకులకు కొంతమందికి వాళ్ళు అమ్మేసేసి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే వాళ్ళు ఇరవై తారీఖు నాడు మహారాష్ట్రకు ఈ ఐదుగురు కలిసి కొన్ని డబ్బులు కలెక్ట్ చేసుకొని జనగామ రజనీకాంత్ అండ్ సయ్యద్ అజ్జు వీళ్ళిద్దరి ఇద్దరు మహారాష్ట్రకి వెళ్ళి చంద్రాపూర్ దగ్గర అక్కడ హేమంత్ సిఆర్ఎం యాదవ్ అనే అతనికి ఒక స్కానర్ ద్వారా ఒక వెయ్యి రూపాయల డబ్బులు వాళ్ళకి ఆయనకు పంపించేసి అక్కడి నుంచి వెళ్ళి ఒక తొంభై గ్రాముల గాంజాను తీసుకొని మళ్ళీ చంద్రాపూర్ నుంచి వెళ్ళి మంచిర్యాలకు వచ్చి మంచిర్యాల నుంచి వెళ్ళి కిష్టంపేటలో వాళ్ళు ఇరవై తారీఖు నాడు రజనీకాంత్ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేసేసి మరుసటి ఉదయము ఇరవై ఒకటో తారీఖు నాడు కిష్టంపేట శివారులోకి వచ్చేసేసి వీళ్ళందరూ కలిసి దాన్ని గాంజాను తాగి మిగిలిన దాన్ని అమ్ముకుందామని చెప్పి వాళ్ళు అక్కడ గ్యాదర్ కావడం జరిగింది. పెట్రోలింగ్ పోయి మేము పట్టుకొని పట్టుకొని ఇది విచారించ విచారించగా తెలిసింది. అయితే వీళ్ళను తీసుకొని వచ్చేసి వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళి గాంజా ప్లస్ ఒక మూడు స్మార్ట్ ఫోన్లు వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మేము సీజ్ చేయడం జరిగింది. వారిపైన ఈరోజు కేసు మన పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి వాళ్ళను కోర్టుకు వాళ్ళను పంపి.